అధికంగా ఓట్లేసి మెజార్టీతో గెలిపించాలని ఒక నెల్లికుదురు మండలవాసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే దేశంలో నరేంద్ర మోడీ గారు చేసిన ఎన్నో అభివృద్ధి పనులు కూడా చూసి మీ అందరూ వారి యొక్క నరేంద్ర మోడీ గారి ఆశయం కోసం ఇంకా రాబోయే రోజులలో ఏ విధంగా అయితే దేశాన్ని ముందుకు తీసుకుపోవాలనో దానికోసం ఈ ప్రజలందరూ నెల్లికుదురు ప్రజలందరూ కూడా ఓట్ల రూపంలో మార్చుకొని వారికి మానుకోట అభ్యర్థి సీతారాం గెలిపించి ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే దేశంలో 400 సీట్లే లక్ష్యంగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దాంట్లో ఈ యొక్క మానుకోట కూడా భాగస్వామి కావాలని, అందుకోసం కార్యకర్తలు కష్టపడుతుందని తప్పకుండా ఈ సీటు గెలిపించుకొని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే మన మానుకోట జిల్లాకు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం మనం వెచ్చించారో, ఇంకా రాబో రోజులలో ఈ యొక్క అభ్యర్థిని గెలిపిస్తే ఇంకా పెద్ద ఎత్తున నిధులు వచ్చే అవకాశం ఉంది. కావున తప్పకుండా గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాయ మాటలకు నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఏ రోజు ఒక్క రూపాయి ఇక్కడ అభివృద్ధి చేసిన పాపన పోలే, పుణ్యాన పోలే. టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, వారి యొక్క అవినీతికి అంతు లేకుండా పోయింది. ఈ రెండింటిని మీరు బేరీజు చేసుకోండి. ఇలా తప్పకుండా నరేంద్ర మోడీ గారు తప్పకుండా దేశంలో 400 సీట్ల పైచిలుకు సీట్లు గెలుస్తున్నారు. దానిలో భాగస్వామ్యం అయితేనే మనందరూ కూడా అభివృద్ధి నేర్చుకున్నాం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మండల ప్రజలకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మీరు BJP కమలం పువ్వు గుర్తు ఓటేసి సీతారాం గారిని గెలిపించాలని కోరుతున్నాం.
నడ్డా సభకు ఎంతమంది తరలిస్తారు?
ఈ యొక్క ఈరోజు నడ్డా సభ మైబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నది. దానికి జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు వస్తున్నారు. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, మా మైబాద్ పార్లమెంట్ అభ్యర్థులు కూడా పాల్గొన్నారు. దీనికి స్వచ్ఛంగా 25,000 మందిని ఒక ప్రజలు రావాలని కోరుకున్నాం. తప్పకుండా ఆ విధంగా ఏర్పాటు కూడా చేసినాం. తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క సభతోనే ఈ యొక్క మైబాద్లో మా యొక్క విజయాన్ని చూపిస్తామని కూడా కోరుకుంటున్నాం.